హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి టమాటాలతోటి పచ్చడి చేస్తున్నానండి. అది ఎలాగో చూద్దాము. అందుకు కావాల్సిన పదార్థాలు:
పచ్చి టమాటాలు, ఉసిరికాయ అంత చింతపండు, ఒక స్పూను జీలకర్ర, కొంచెము పల్లీలు, సరిపడా పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని కళాయి పెట్టేసుకునేసి పల్లీలు సిమ్లో పెట్టేసుకొని వేపుకోవాలండి. ఎప్పుడైనా పల్లీలు అప్పుడు బాగా వేగుతాయి. మీకు ఎక్కడైనా పచ్చి టమాటాలు దొరికితే వదలకండి, ఇలా చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు పల్లీలు బాగా ఏగిపోయాయండి. అలా పొట్టు అలా అనగానే పొట్టు వచ్చేసేయాలి. అలా ఏగిపోయాయి కదా. ఇప్పుడు అవి పక్కన పెట్టేసుకొని ఒక 2 స్పూన్లు నూనె వేసుకునేసి అదే కళాయిలో ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసేసుకొని ఆ జీలకర్ర కూడా వేసేసుకునేసి బాగా వేపుకోవాలి. అలాగా చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి, ఉంటే కనుక కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు అవంతా వేగినాయి కదా, అవి తీసి పక్కన పెట్టేసుకునేసి ఇప్పుడు టమాటాలు అలా ముక్కలుగా కట్ చేసుకునేసి అన్నీ అలాగా వేపేసుకోవాలి. చాలా తొందరగా మగ్గిపోతాయండి పచ్చి టమాటాలు. అలా చూడండి, చాలా కొంచెం మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇంకొంచెము అలా కలబెట్టేసేసుకునేసి మళ్ళీ ఇంకోసారి మూత పెట్టేసేద్దాము. అవి చూడండి ఎలా మగ్గిపోయాయో. ఇప్పుడు మనము చింతపండు కూడా వేసేసి కలదిప్పేసేసుకునేసి చింతపండు కూడా వేసేసుకునేసేద్దాము. చింతపండు కూడా వేసేసి ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి స్టవ్ బంద్ చేసేసుకోవాలి. అలా చింతపండు వేసేసి కొంచెం కలదిప్పేసేసుకుంటే అది కూడా కొంచెం మెత్తగా అయిపోయిద్దండి. ఇప్పుడు నేనైతే రోట్లో దంచుతున్నానండి. అవిగోండి అన్నీ తీసుకొచ్చి రోడ్డు దగ్గర పెట్టేసుకున్నాను. ఇప్పుడు పల్లీలు అవి వేసేసి ఫస్ట్ పల్లీలు దంచేసుకోవాలి. పల్లీలు కొంచెం మెదిగిన తర్వాత అవి కొంచెం మెత్తగా మెదిగింది కదండి. ఇప్పుడు పచ్చిమిర్చి అవి వేపుకున్నాం కదా, అవి కూడా వేసేసుకునేసి దంచేసుకుంటున్నాను. మిక్సీకైనా ఇలాగే వేసుకోవాలండి. మిక్సీకైనా మొత్తం కలిపేసి మిక్సీకి వేసేసుకునేసి లాస్ట్లో టమాటాలు మరీ మెత్తగా వేసుకోకూడదు, దంచుకోకూడదండి. కచ్చా పచ్చాగా ఉంటే బాగుంటుంది. మిక్సీకి వేసుకున్నా కానీ అలాగే మెత్తగా వేసుకుంటే బాగోదు. పచ్చడి పచ్చడిలాగే ఉండాలండి కొంచెము.
అలాగా ఉల్లిపాయ కూడా వేసుకునేసి దంచుకుంటే బాగుంటుంది. 2 ఎల్లిపాయలు, ఉల్లిపాయ. దీన్ని ఇప్పుడు తాలింపు పెట్టకున్నా కానీ అలాగైనా తినచ్చండి. కానీ తాలింపు కూడా పెట్టుకుండే వాళ్ళు పెట్టుకోవచ్చు. మొత్తం అలాగా దంచేసుకున్నాను. ఉల్లిపాయ ఎక్కువ వేసేసుకునేసి దంచుకుంటే ఇంకా తాలింపు పెట్టుకోని అవసరం లేదండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుంటే అదిగో మీకు చూపిస్తున్నాను. తాలింపు పెట్టుకోవాలనుకుంటే ఉల్లిపాయ వేసుకోనక్కర్లేదు. ఇలాగే కొంచెం ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అంతే. ఇంకా పచ్చెనపప్పు అవన్నీ అవసరం లేదు. అవి పైన అలాగా వేసేసుకునేసి కలదిప్పేసేస్తే రెడీ అయిపోయిందండి పచ్చి టమాటాల పచ్చడి. చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.